హాయ్ అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము లైట్ సాంబార్ చేద్దాం. తమిళనాడు స్పెషల్ మాట. లైట్ సాంబార్ ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం ఇప్పుడు. నేనైతే పప్పు కడిగేసుకున్నాను అండి. పావు కిలో పప్పు వేసుకున్నానండి నేనైతే. మీరైతే కొంచెం వేసుకున్నా ఏం కాదు. పప్పు అయితే నేను పావు కిలో వేసుకున్నా. టమాటా అయితే 4 టమాటా తీసేసుకున్నా అండి. ఉల్లిగడ్డ. ఇప్పుడు మనం లైట్ సాంబార్కి ఏమేమి కావాలని చూద్దాం. పప్పు కడిగేసుకున్నాం, ఉల్లిగడ్డ వేసేస్తున్నా, టమాటా, పసుపు కొంచెం వేసుకుందాం. పసుపు వేసుకుందాం. లైట్ సాంబార్కి పసుపు వేయాలా. వాటర్ వేసేసుకుందాం. పప్పుకు సరిపోయంగా మనకి ఎసురు. ఒక్కసారి కలబెట్టేసుకుందాం మనము. నీళ్ళు సరిపోతుందా అని కొంచెం పడుతుందండి నీళ్ళు. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేద్దామండి. పప్పు, ఉల్లిగడ్డ, టమాటా, పసుపు వేసినాం మనం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మనము కుక్కర్ పెట్టేసుకున్నాము. విజిల్ పెట్టేసాను, వేసుకున్నా అండి. ఇప్పుడు మనము కుక్కర్ పెట్టేద్దాం. 3 విజిల్ రాగానే బంద్ చేసేద్దాం మనం. ఇప్పుడు చింతపండు పావు కిలో పప్పు కదండి, దానికి సరిపోగా మనం చింతపండు తీసేసుకున్నాం. వాటర్ పోసి నానబెట్టేసుకున్నాం మనము. మనం పప్పు విజిల్ వచ్చే లోపల ఈ చింతపండు నానేస్తుంది, నానబెట్టేద్దాం. అయితే 3 విజిల్ వస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దాం మనము. పప్పు ఉడికి విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు తీసేద్దాం మనము. పప్పు మెదుపుకుందాం. మెదిగిపోయింది, మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తు ఉంటే పప్పు గుత్తు, ఇలా ఫెచ్ చేసేది ఉంటే ఇలా మెత్తగా చేసేసుకుందాం మనము. టమాటా, ఉల్లిగడ్డ అన్నీ ఉడికిపోయింది చూసారా. పప్పు మంచిగా మెదిపేసా. ఇప్పుడు మనము చింతపండు రసం మనం మొత్తం పిసికేసానండి. పిసికి రసం నీళ్ళు, పిసికి నీళ్ళు, చింతపండు నీళ్ళు దీనిలో పోసేసుకుందాం. చూసారా, పోసేసాను. ఇప్పుడు మనము తాలింపు పెట్టేసుకుందాం. వెలిగించేసా, గిన్నె పెట్టేసుకుందాం మనం ఇప్పుడు. ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కిందాం అండి. ఇప్పుడు మనము జీలకర్ర వేసుకోవచ్చు, లేదా తాలింపు గింజలు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే తాలింపు గింజలు వేసుకోను, జీలకర్ర వేసేసుకుంటున్నా. జీలకర్ర వేసుకుందాం. ఎండుమిరపకాయలు అండి, ఇవైతే నేను ఒక 5 ఎండుమిరపకాయల దాకా తీసుకున్నా. ఎల్లిపాయి, ఒక ఎల్లిపాయి దంచేసుకోవాలి కచ్చపిచ్చని. కరివేపాకు అండి, ఈ లైట్ సాంబార్కి కరివేపాకు ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే మనము కారం ఏం వేయమండి, పచ్చికారం ఎండుమిరపకాయలే చాలండి. మంచిగా గిల్లి తాలింపులు వేస్తేనే ఆ ఘాటే తగులుతుంది మనకి లైట్ సాంబార్కి. మంచిగా వేగింది. ఇప్పుడు మనము పప్పు మెదుపుకున్నాం కదండి, ఆ చారు చింతపండు నీళ్ళు పోసేసుకున్నాం. ఇప్పుడు ఈ తాలింపులో ఇవి వేసేసుకున్నాము. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది మనకి. పప్పు అన్నీ కొంచెం ఆగింది కదా, ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, సరిపోంగా పోసుకోవాలా. వేసుకున్నా, అయిపోయింది. ఉప్పు వేసుకోలేదు కదండి మనము, కల్లు ఉప్పు వేసుకుందాం. లైట్ సాంబార్కి టేస్ట్గా ఉంటుందండి కల్లు ఉప్పు వాడితే మనకి. చారులకి దేనికి వాడినా కల్లు ఉప్పు వేస్తే టేస్ట్ అనేది తగులుతుంది మనకి. ఇప్పుడు ఒక్కసారి గంటతో కలబెట్టేసుకుందాం. ఇప్పుడు చారు మంచిగా మరగాలన్నమాట, మసాలాల. కొత్తిమీర వేసుకుందాం. Special sambar, light sambar ready అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దామండి. మంచి కాగింది మనకి సాంబారు. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. తమిళనాడు స్పెషల్ లైట్ సాంబారు. స్టవ్ బంద్ చేసేద్దామండి. ఒక బౌల్లో తీసేసుకుందాం అండి. లైట్ సాంబార్ తమిళనాడుది స్పెషల్ అయిపోయింది. మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. తమిళనాడు స్పెషల్ లైట్ సాంబార్ రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.